డాక్టర్ చీకటిమిల్లి మంగరాజు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి నిర్వహించినటువంటి యువత పోరుకు నేను మాల మహానాడు తరఫున మద్దతు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి డిఆర్ఓ గారికి వివిధ డిమాండ్స్ మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. యువత పోరు విషయంలో వైఎస్ఆర్సిపి వారికి న్యాయం జరగాలని, విద్యార్థి విద్యార్థులు చాలా నష్టపోతా ఉన్నారు. వారికి అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏమి అందక చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి మద్దతుగా ఉండాలి, మన ప్రతిపక్షంలో ఉందని చెప్పేసి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తుంటే వారిని అడ్డుకునే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులు ఓవరాక్షన్ చేస్తూ వారి మీద లాఠీ చార్జీ చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఎందుచేతంటే అధికారం అనేది శాశ్వతం కాదు, ఎప్పుడు ఒకరి దగ్గరే ఉండదు. అధికారం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నవారు ప్రజలకి, విద్యార్థులకి, యువతకి, అలాగే నిరుద్యోగులకి సహాయం చేయవలసిన అవసరం ఉంది. రైతులకు కూడా సహాయం చేయనప్పుడు ప్రతిపక్షం ఉన్నవారు తప్పనిసరిగా ఉద్యమిస్తారు, వారికి మద్దతు తెలియజేస్తారు. మద్దతు తెలియజేసినంత మాత్రాన వారే దోషులుగాను వారికి నేరస్తులుగా పరిగణించి వారి మీద లాఠీ చార్జ్ చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇలాంటి విషయంలో పోలీసులు వాళ్ళ యొక్క చేస్తున్నటువంటి కఠినమైన వైఖరిని విన్నారని నేను కోరుతా ఉన్నాను. లేకపోతే రాబోయే రోజుల్లో వారికి తగిన పనిష్మెంట్, గుణపాఠం చెప్పడానికి ప్రజలు, అలాగే రాబోయే ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంటుందని హెచ్చరిక చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజున ఎస్సీ సప్లై నిధులు లేక ఎస్సీ ఏరియాల్లో పనులు జరగక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు, అక్కడ ఉన్న దళితులు. ఎస్సీ సప్లై నిధులన్నీ కూడా వేరే వేరే కార్యక్రమాలకు వినియోగిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అలా కాకుండా ఎస్సీ సప్లై నిధులు ఎస్సీ ఏరియాలకే ఉపయోగించాలని నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా నిరుద్యోగులకి గెలిచిన వెంటనే 3,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అది నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. అలాగే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను, నిరుద్యోగులు ఉండరని చెప్పడం జరిగింది. దానికి కూడా తగు చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాను. ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తా అన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కల్పిస్తానని చెప్పేసి మాట మార్చి జిల్లాల వారీగా చేస్తాం బస్సు సౌకర్యం అని చెప్పడం చాలా దుర్మార్గం. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. నాకు తెలిసి ఒకే ఒక హామీ పింఛన్లు మాత్రం ఇస్తున్నారు తప్ప మీరు ఇచ్చినటువంటి ఏ హామీ కూడా నెరవేర్చట్లేదని నేను మిమ్మల్ని ఈ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్యంగా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో, అధికారంలోకి వచ్చారు కాబట్టి వచ్చిన వారు మీరు అందరూ కూడా ప్రజలకి ఏం చేయాలి, ఏమైతే హామీలు ఇచ్చామో నెరవేర్చుకుని మంచి పేరు తెచ్చుకోవాలి. లేకపోతే మాత్రం రాబోయే రోజుల్లో ఈ ప్రజలందరూ ఉవ్వెత్తున ఉద్యమం చేసి మిమ్మల్ని గద్దె చేసడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిక చేస్తా ఉన్నాం. జై భీమ్.